టుడే న్యూస్కి స్వాగతం ఎన్టీఆర్ జిల్లా తిరువురు నియోజకవర్గం తిరువురులో వైసీపీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యుడు నల్లగట్ల స్వామిదర్శి విలాకుల సమావేశం ఏర్పాటు చేశారు సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు వంద రోజుల పరిపాలన వలన ప్రజలకు ఒరిగిందేమీ లేదని ఇది మంచి ప్రభుత్వం అని తమకు తామే డప్పు కొట్టుకుంటున్నారని వంద రోజుల పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి ప్రజలు ప్రశ్నిస్తారని తిరుపతి లడ్డు ప్రసాదంలో కలితీ నూనె కలిపారని అద్భుత కల్పనను తెరపైకి తెచ్చి విషయాన్ని పక్కతో పుట్టిస్తున్నారని తిరువురు శాసనసభ్యులు కొలికపూడి ఒక నియంతగా వ్యవహరిస్తూ ఇక్కడి ప్రజలను భయాభ్రాంతలకు గురి చేస్తున్నారని చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని తిరువురు చరిత్రలో ఎటువంటి శాసనసభ్యులను ఇక్కడ ప్రజలు చూడలేదని తీరు మార్చుకోకపోతే ప్రజలే కుణపాఠం చెబుతారని ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి పత్రికా రంగాన్ని అణచేవేయాలని చూడటం దుర్మార్గమని ఉన్న బట్టలు ఓడదీసి కొడతానటం అమానుషమని తప్పులను వెలికి తీస్తే పత్రికలపై బెదిరింపులు చేస్తారా అని అటువంటి దోారణులు మానుకోవాలని కొలిగపూడి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని పత్రికా రంగానికి తమ మద్దతు ఎప్పుడు ఉంటుందని ముందు ఉమ్మడి ప్రభుత్వం అమలు చేస్తానన్న పథకాలపై దృష్టి సారించి వాటిని అమలు చేసే దిశగా పయనించి ప్రజల మన్ననాలను పొందాలని హితువు పలికారు రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడలో ముంపు ప్రాంతం అదేవిధంగా పిఠాపురం ప్రాంతంలో ముంపు ప్రాంతం దీనిలో ఉన్నటువంటి బాధితుల్ని పూర్తి స్థాయిలో ఆదుకోకముందే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని దానిలో యానిమల్ ఫ్యాట్ వాడారని ఒక అభూత కల్పనని స్వయంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు రెండు మాసాల క్రితం ఎప్పుడో వచ్చినటువంటి రిపోర్ట్ని ఇప్పుడు దాకా దాచిపెట్టి ఇప్పుడు ఎవరైతే ముప్పు ప్రాంత బాధితులు ఉన్నారో పంట నష్టం పోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటిని కూడా నెరవేర్చలేకపోవడం వల్ల ఈరోజు వాటిని ప్రక్కదో పట్టించడం కోసం తప్పుడు సమాచారాన్ని ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇది తగునా నేను అడుగుతా ఉన్నా అనేది ఒకటే తిరుపతి ప్రపంచవ్యాప్తంగా ప్రాశస్యం చెంది ఏదైతే రోమ్ నగరం క్రైస్తవులకి ఏ విధంగా ప్రాముఖ్యమైందో ఇజ్రాయెల్కి క్యాపిటల్గా ఉన్నటువంటి మరి టెల్లి ఎవ్ కానీ లేకుంటే బెత్లహేమ్ కానీ పాలస్తీన్ అక్కడ ఉన్నటువంటి జెరూసలేం కానీ క్రైస్తవులకి ఎట్లా ప్రాముఖ్యమో ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మొత్తానికి కూడా చాలా ప్రాశస్తమైనటువంటి స్వయంగా కైగు కలియుగ వైకుంఠంగా కలియుగ దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని భావిస్తూ ఉంటారు అలాంటి ఆ ప్రసాదాల్లో కల్తీ జరిగిందని దానిలో ఏ అయితే అత్యధిక రేట్లు కలిగినటువంటి ఏదైతే వీళ్ళు ఆపాదించేటటువంటి బేకన్ ఆయిల్ అంటే పంది మాంసంలో పంది పంది కొవ్వు అది కేజీ పద్నాలుగు వందలు అదేవిధంగా ఇంకా యానిమల్ ఫ్యాట్ అంటున్నారు పేదీ చేప నూనె అంటున్నారు చేప నూనె చాలా కాస్ట్లీ వీళ్ళు చెప్పేది మొత్తం కూడా అద్భుత కల్పన కొన్ని కొన్నిసార్లు పశువుల్లో దానా వల్ల మేత వల్ల దానిలో ఫ్యాట్ కంటెంట్స్ మనం చూస్తూ ఉంటాం మన దగ్గరే ఉన్నటువంటి తిరువురు ప్రాంతంలో కోకిలం పాళ్ళు అత్యధిక ఫ్యాట్ వస్తుంది అదేవిధంగా గానుగు వచ్చేది ఫ్యాట్ వస్తుంది కొన్నోళ్ళల్లో ఫ్యాట్ రాదు పాలల్లోనే వ్యత్యాసం ఉంటుంది అంటే అక్కడ తినే ఏదైతే సమగ్రంగా వాళ్ళు ఇచ్చే ఆహారాన్ని బట్టి పశుపోషకులు ఇచ్చే ఆహారాన్ని బట్టి ఎచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది నెయ్యిలో కూడా కొన్ని లోపాలు జరగ ఉండొచ్చు కానీ అది రిజెక్ట్ చేశాము నాలుగు ట్యాంకులు అన్నారు నాలుగు ట్యాంకులు రిజెక్ట్ చేసినప్పుడు ఇంకా కల్తీ నెయ్యి ఎక్కడ కలిసినట్టు అది ముఖ్యమంత్రి గారు చెప్పాలి వీటన్నింటి కూడా డైవర్షన్ పాలిటిక్స్ ని మానుకోవాలి ఇక్కడ కూడా మా తిరువురులో కూడా చూస్తూ ఉన్నాం ఇంకా తిరువురులో వంద రోజుల పరిపాలన అని చెప్పి మా మంచి ప్రభుత్వం వాళ్ళకు ఆల్రెడీ సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నారు ప్రజలంతా చెప్పాలండి మంచి ప్రభుత్వం అని ఇది మంచి ప్రభుత్వం ఏంటిది ఎవరు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వం నువ్వు నువ్వు పోస్టర్ వేసుకుంటే సరిపోద్దా నీ మొన్ని తగ్గించుకుంటే సరిపోద్దా మీ డోర్లకి ఏదో అతికిత్తే సరిపోద్దా ఏమండి మీరు సూపర్ సిక్స్ ఎప్పటికి ఇస్తారు షెడ్యూల్ చెప్పండి అసలు మా మహిళలకు పదిహేను వందల రూపాయలు ఎప్పుడు నుంచి ఇస్తారు ఇప్పటి మీరు ఏదైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళనే సరైన రీతిలో ఆదుకోలేని మీరు కార్యక్ర అభివృద్ధి కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఒక్క మహిళ కన్నా ఎప్పుడోగా వేస్తున్నాం పదిహేను వందలు మాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సంబంధించి యాభై ఏళ్ళ లోపాలకి యాభై ఏడు నిండితే చాలు యాభై ఏడు దాటితే పెన్షన్ వద్దని ఆశగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళ పెన్షన్ లేదు మీరు చెప్పే నిరుద్యోగ వృద్ధి లేదు మీ ఉద్యోగ కల్పన లేదు వీటన్ని డైవర్ట్ చేయడం కోసం ఇది ఎప్పుడూ ఉంది ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలవి కాని హామీలు అన్నీ ఇస్తారు నేను ముప్పై ఏళ్ళు ఆయనతో ఉన్నా మొత్తానికి తెలుసు ఆయన చెప్పేది ఒకటి జరిగేది ఒకటి ఆ రోజు మాన్యశ్రీ స్వర్గీయ కొనిజేటి రోషయ్య గారు చెప్పారు అసెంబ్లీలో నేను అప్పుడు అసెంబ్లీలో ఉన్నారు మెంబర్గా రోషయ్య గారు అన్నారు ఏంటంటే మీరు అలవగానే ఇచ్చి ఇప్పుడేమో ప్రజలు మీరే ఆలోచించాలా మీరే తెలుసుకోవాలి ఆర్థిక పరిస్థితుల గురించి మీరు ఆలోచన చేయాలని మాకు చెప్తేట నేను ఎకనామిక్స్ చదివాను నేను ఆర్థికంగా అన్ని వెసులుబాట్లన్నీ నాకు తెలుసు నేను మొత్తానికి కూడా చెప్తున్న నలుగురు ఉంటే అరవై వేలు ఇస్తున్నాను అన్నాడు ఒక్కొక్కరికి పదిహేను వేలు అన్నారు తల్లికి వందలు అన్నారు అసలు షెడ్యూల్ ఇవ్వండి మీరు ఇవన్నీ చెప్పకుండా మంత్రులు కానీ ఇక్కడ లోకల్గా వంద రోజుల పరిపాలన మా మంచి పరిపాలన చూస్తూ ఉన్నాం రోజు కథల కథలుగా వింటూ ఉన్నాం ఇప్పటికీ నాకు ముప్పై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నా అదేవిధంగా నాకంటే ముందు కోనేరు రంగారావు గారు కానీ అంతకుముందు పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఎప్పటినుంచో పేట బాపయ్య గారు పేట రామారావు గారు అదేవిధంగా వేముల కోరమయ్య గారు అప్పటి నుంచి తిరుమూరు నియోజకవర్గంలో ఇంత వివాదాస్పదమైనటువంటి శాసనసభ్యుడు రాల నేను నేను అడుగుతా ఉన్నా లాండ్ ఆట నీ చేతిలో రోజు పెట్టుకొని మొత్తం నీ యొక్క వినాశనానికి గుర్తుగా అక్కడ ఒక వైఎస్ఆర్ సిపి నాయకుడు ఎంపీపీ భర్త ఆయన బిల్డింగ్ పగలగొట్టాయి ల్యాండ్ ఆర్డర్ను చేతిలోకి తీసుకున్న కానీ మొదలైంది ఈరోజు ఎవరు ఆత్మహత్య ఒక సర్పంచ్ భార్య ఆత్మహత్యకు ప్రేరేపితమైనటువంటి విషయం అది ఏం జరుగుతుంది ఇక్కడ పత్రికల మీద బోర్త్ ఎస్టేట్ పత్రికా రంగం అంటే పత్రికా రంగానికి అందరు కూడా ఎప్పుడు కూడా ఈ తిరువురు నియోజకవర్గంలో ఎవరు నా మీద కూడా విపరీతంగా ఏబడితే రాశారు విమర్శలు చేస్తూ ఉంటారు నా మీద ఎన్నో ఆర్టికల్స్ రాశారు కానీ నిజాయితీగా ఉన్నాం కాబట్టి ఎప్పుడు ఎక్కడ కూడా నెగిటివ్ కామెంట్ చేయటం కానీ వాళ్ళని క్వశ్చన్ చేయటం కానీ మాకేదన్నా తప్పులు ఉంటే దానిలో సర్దిద్దుకోవటమే తప్ప వాళ్ళని మేము చెప్తా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం నువ్వు రాసింది కరెక్ట్ కాదు చూడు ఆలోచించు వాస్తవంగా నువ్వు ఫ్యాక్ట్ తెలుసుకో నిజాయితీగా ఉండు నిజాయితీగా తెలుసుకోమని చెప్పి ఆ విలేకరులు విలేకరులు ఏదైతే ఏ పత్రికలు వచ్చిందో ఆ పత్రిక విలేకరులు ఫోన్ చేస్తాం వారితో డిస్కషన్ చేస్తాం మాలో లోపాలుంటే మేము సరి చేసుకునేవాళ్ళం నేను ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ చిరువురులో ఉంటా ఉన్నా ఎంత వివాదం నేను చూడలేదండి అన్ని యూనియన్లు అంత పత్రికలు మొత్తం కూడా కలిసి పత్రికా రంగానికి ప్రజాస్వామ్యంలో ఎంత ప్రాధాన్యతతో మరి ఈ కొలికపోరికపోడి శ్రీనివాస్ గారు మన శాసన గౌరవ శాసనసభ్యులు ఆయన గారు రాజ్యాంగాన్ని చదివినటువంటి వ్యక్తి ఐఏఎస్ ఐపిఎస్కి కోచింగ్ ఇచ్చేటటువంటి వ్యక్తి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నడిపేటటువంటి వ్యక్తి భాష భాష ఏంటండి ఎవరు పడితే వారిని బట్టలు పత్రికా విలేకరులంట బట్టలు ఇంటికి ఇంటికొచ్చి కొడతాడంట అంటే కొట్టడానికి నీదేంటి అసలు పోలీసులకే కొట్టడానికి రైట్స్ లేవు ఫిజికల్ దీన్ని అటాక్ చేయడానికి ఎవరికి రైట్స్ లేవు అది రాజ్యాంగ విరుద్ధం మేం ప్రమాణం చేసాం చట్టసభలో చట్టసభలో ప్రమాణం చేసాక రాజ్యాంగ బద్దంగా నేను రాగ ద్వేషాలకు అతీతంగా ఉంటానని ప్రమాణం చేసి నీ రాగ నీవు అసలు ఏ భాష మాట్లాడుతున్నావు ఇక్కడ భాష ఆ తర్వాత మీ అంతర్గత రాజకీయాలు మాకు అవసరం లేదు కానీ పత్రికా విలేకరుల విషయంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఫోర్త్ ఎస్టేట్ అది ప్రజాస్వామ్యం మనుగడకి సంబంధించినటువంటి అంశం ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపాల్సింది పత్రికా రంగం అదేవిధంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఎత్తి చూపాలి అప్పుడే వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రజాప్రతినిధులు పరిపాలన కొనసాగిస్తారు ఎలాంటి విషయాల్లో ప్రజలంతా చూస్తా ఉన్నారు ప్రజాప్రతినిధిగా ఏ విధంగా ఉండాలో ఇప్పటికైనా మేల్కొని భాష మార్చుకొని ఒక పద్ధతి ప్రకారం మీకంటే మానవులందరికీ కోపోద్రికాలు ఉంటాయి మనుషులందరికీ కూడా మరి నా నా కుర్రవాళ్ళు నా వ్యవహారం ఇవన్నీ ఎప్పుడు ఉండవు అంత అంతా ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం మరి గ్రూపులు మెయింటైన్ చేస్తారు ఇక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు మరి ఎమ్మెల్యే గారు కూరవాళ్ళంటే ఎవరు ఎవరు ఉంటారు వచ్చి దాడులు చేస్తారంట పచ్చిక విలేకరులను కొడతారంట ఇవన్నీ మరి వీడియో ద్వారా మీడియా ద్వారా చూసాం మేము ఎలాంటి సంస్కృతి మంచిది కాదు మేము హితవు చెప్తా ఉన్నాం మీ శ్రేయస్సు పది కాలాల పాటు ప్రజా ప్రజల్లో ఉండి మన్నలను పొందండి మీరు డిమాండ్ చేయండి పదిహేను వందలు ఎప్పుడు చెప్తారో అడగండి మీ యొక్క ముఖ్యమంత్రి గారిని అధినేతను అడగండి పవన్ కళ్యాణ్ గారి పాపం ఆయన గప్ సాంబార్ బుట్టుకోళ్ళు ఆయన మరి నాకు అర్థం కావట్లా ఆయన నేను ఈ హామీలకు మొత్తం నేను బాధ్యుడిని అమలు చేస్తాం ప్రతి ఒక్క మాట అమలు అని చెప్పారు మేనిఫెస్టో ఉమ్మడి ఉమ్మడి కార్యాచరణ ఉమ్మడి మేనిఫెస్టో నేను అడుగుతా ఉన్నా డేట్లు ఎప్పటి నుంచి ఇస్తాడు చెప్పండి తప్పు టమాన గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శించి ఎలక్షన్లో గెలిచారు ప్రజలను మోసం చేయడానికి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని సంక్షేమ కార్యక్రమాల పేట సూపర్ సిక్స్ పేర్త వంచి ఓట్లు వేయించుకొని గెలిచారు మీరు అంతే తప్ప ప్రజల ఆశ ఆచార్యువులు ఈ రోజు అంటున్నారు మీరు వెళ్ళండి ఇప్పుడు ప్రజల్లోకి మేము అక్కడక్కడ వెళ్తే ఎప్పుడు నుంచి అమలు చేస్తారంటే కొంతమంది తెలియని కూడా తెలియదు ఎవరు రిప్రజెంటేటివ్ ఎవరు చేస్తున్నారు కూడా నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను కదా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే తెలుసు అందరికీ ప్రతి ఒక్క అంటే నాకు ఓటు వేసినా ఓటు అయిపోయినా లేకుంటే పార్టీ వేరైనా అందరితో సుహృద్భావంతో స్నేహభావంతో ఇక మెలిసి అన్నదమ్ముల్లాగా ఈ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కూడా కొట్లాటలు కానీ ఇట్లా బట్టలెప్పు తీసి ఊరేగి కొట్టడం కానీ కొట్టడానికి రావటం లేకుంటే దౌర్జన్యం చేయటం ఇది అసలు లేదు ఏ ప్రజాప్రతినిధికి కూడా లేదు ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన కానించి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి స్వర్గీయ కోనే రంగారావు గారు వారి హయాంలో మేమున్నాం వారు నా మీద గెలిచారు మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా చేశారు మళ్ళీ ఆయన చాలా పెద్ద మనిషి ఆయన కూడా ఇక్కడ ఉన్నారు ఎప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ఏ లో కలుసుకున్నా ఒక మరి సుహృద్భావ వాతావరణంతో చాలా అన్యోన్యంగా ఆ ఎన్నికల వరకు రాజకీయాలు ఎన్నికల తర్వాత అభివృద్ధి మీద సలహాలు సంప్రదింపులు చేసేటటువంటి వాళ్ళు ఇవన్నీ లేవు ఇప్పుడు అసలు ఏ ఏం తెలిసి తిరువురులో ఎల్లలు తెలియనటువంటి వాళ్ళు వచ్చేసారు ఎవరు పెడతా ఇది ఏది మాట్లాడేస్తున్నారు ఎవరు పేరే పెడతారంటే పాలిటెక్నిక్ అంటాయి పాలిటెక్నిక్ అది ఎట్లా అడ్మినిస్ట్రేటివ్ శాక్షన్ వస్తుంది దానికి ఏమేమి ప్రశ్నకి ఏమేమి కావాలి ఎంత ల్యాండ్ కావాలి దానికి జీవోలు ఏ విధంగా ఇవ్వాలి సాంకేతిక విద్యా మండలి మీరు సంపాదించారా అనౌన్స్ చేసి పడేస్తున్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే ఏదో ఆకాశంలో చుక్కలు చూపించినట్టు పెళ్ళప్పుడు చెప్తారులే అరుత్తి నక్షత్రం అందుకు అందుకు అంటుంటారు అట్లా ఆ ఆకాశంలో చూపించి ఆరు నక్షత్రాలను చూపించారు ఈ ఆరు నక్షత్రాలు ఏమీ సూపర్ సిక్స్ అన్నారు ఇప్పుడు డకౌట్ అయ్యారు ఇక రాబోయే రోజుల్లో ప్రజలు మీకు సరే రీతిలో బుద్ధి చెప్తారు ప్రశ్నిస్తారు ప్రశ్నించే గొత్తుకులో మేము ప్రజాస్వామ్యంలో అపోజిషన్ గా మాకు నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి గట్టి అపోజిషన్ గా మా వాళ్ళు మేము మేము ప్రశ్నిస్తాం మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు మీరు దాన్ని సరి చేసుకోండి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయండి ఇప్పటికీ పౌష్టికాహారం సరిగా లభించక డెబ్బై శాతం మంది ఉన్నారండి భారతదేశంలో మీరు చెప్పే లెక్కలని కూడా ఆయన మోడీ గారు వికసిత్ బాధితులు భారత్ తండ్రి ఎక్కడ మా దగ్గర రండి గోడెల్లో పల్లెల్లో చూపిస్తాం మేము మా లంబాయితండాల్లో రండి ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులు చూడండి పేదరికాన్ని చూడండి వికసిత బాధితులు వెలిగిపోతుందని ఒక్కవైపు ఒకవైపు ఎవరు ఆదాలి అంబాలిలు టాటా బిర్లా మప్తా ధార్మ్య గోయంక కిర్లోస్కర్ ఎలాంటి పెట్టుబడిదారులు పెరిగిపోతున్నారు తప్ప పేదవాడు నిరుపేదగా మారిపోతున్నాడు సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోనే అమలు జరిగిన ఈ రాష్ట్రంలో పేదవాడికి న్యాయం జరిగింది ఇప్పుడు న్యాయం జరగట్లేదు ఈ వంద రోజుల తర్వాత కూడా ఇప్పటికైనా కవిప్పు కలిగి మీరు అవి మొదలు పెట్టండి డైవర్షన్ పాలిటిక్స్ కాదు లోకల్గా ఒక ఆయన జిమ్ముకి జిమ్ముకి చేస్తా ఉంటారు ఏదైతే అది మాట్లాడటం మిములు కూడా పత్రికా విలేకరుని ఈ విధంగా దుర్భాషలాడటం అనేది తీవ్రంగా ఖండిస్తాను మా పార్టీ తరఫున మేము ఇలాంటి వాటికి వ్యతిరేకంగా మరి మాట్లాడుతున్నాం చెప్తున్నాం ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం నాకు దాదాపు మరి ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నటువంటి మా కవిత వాళ్ళ నాన్నగారు నేను మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని నేను వెళ్తే ఆయమ్మ చాలా బాధాకరంగా బావురు పని వేర్చింది చాలా బాధ అనిపించింది అంటే అలాంటి పరిస్థితులు ఒక శాసనసభ్యుడు కనిపించడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం శాసనసభ్యుడు అనే అటువంటి వాళ్ళు ఆదర్శంగా ఉండాలి వాడు వాళ్ళ భార్యలు ఇలా భార్యలు వస్తున్నారు ఎవరెవరు మాట్లాడుతున్నారు నేను దృష్టితోంది నా దగ్గర నేను ఎక్స్పోజ్ చేస్తా అదేం భాష అండి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు శాసనసభలో చేసింది ఏది చేసిందేంటి రాగద్వేషాలకు అతీతంగా నేను శాసనసభ్యుడిగా నా బాధ్యత నిర్వర్తిస్తానని కోపం మొత్తం అని చెప్పు తీసుకొని కొడుతున్నావు నేటి ఇదే పద్ధతి అండి పత్రికా విలేకరులు కొట్టడం నాకు అర్థం కాల మళ్ళీ ఇంటికి వచ్చి మొన్న పుట్టినాల మహిళలు వచ్చారు పుట్టినాల మహిళలు వస్తే పోలీసులు చెప్పి వాళ్ళు ఏదో ప్రశ్నిస్తారు ప్రశ్నించినప్పుడు ఓపికతో సమాధానం చెప్పాలి సబ్ ఇన్స్పెక్టర్ని పిలిచి నువ్వు నేను చెప్పినాక వీళ్ళ స్టేషన్లో కూర్చోబెట్టమని నేను అంటే సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేశాను సిఐ గారికి ఫోన్ చేశాను ఏమంటే ఇది చట్ట విరుద్ధమైనటువంటి చర్య ఆడవాళ్ళు నిబంధించడం ఏంటి ఎమ్మెల్యే దగ్గర రిప్రజెంట్ చేయడానికి వచ్చే పొడిచేవాళ్ళ ఏమన్నా దాడి చేసేవాళ్ళ ఫిజికల్ యాక్షన్ చేసేవాళ్ళ మహిళలు వాళ్ళ సమస్య మీద వచ్చినప్పుడు ఈ యొక్క రాగద్వేషాలకు అతీతంగా నేను శాసనసభ్యుడిగా ఉన్న బాధ్యత నిర్వహిస్తానని ప్రామిస్ చేసినటువంటి వ్యక్తి వెంటనే కోపం తెచ్చుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా నిర్బంధించి మీరెట్లా అసలు అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నా మీరు బలవుతారు బాధ్యులవుతారు శాసనసభ్యుడు చట్ట విరుద్ధంగా ఏ చెప్తే అది చేస్తున్నారు మీరు మీకు మీ వెంట పడతాం మేము చెప్తున్నా జాగ్రత్తగా మసులుకోండి ఇది చట్టవిరుద్ధం చెప్పడానికి నోరు లేవా మీకు వాళ్ళు చెప్తే నిర్బంధించడేనా అడిగే వాళ్ళు లేడనా ప్రశ్నించే గొంతుకులు ఉన్నాయి ఇక్కడ ప్రశ్నిస్తాం పత్రికా రంగం ఉంది మేము అండగా ఉంటాం పత్రికా రంగానికి మీరు తప్పులన్నీ కూడా ఎరికి తీయండి ఎవరు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది సరైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందించాలంటే ఫోర్త్ ఎస్టేట్ చాలా ప్రధానమైనటువంటిది పత్రికా రంగం మరి మీడియా ఇలా అడ్వాన్స్ గా ఉంది ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికి కూడా సంఘీభావం తెలియజేస్తారు మీ మీద ఎలాంటి ఈ భవిష్యత్తులో కూడా జరగకూడదని చెప్పి వారికి హెచ్చరిక చేస్తూ అలాంటివి జరిగితే అందరితో పాటు ఉద్యమిస్తాం తప్పనిసరిగా పత్రికా రంగాన్ని రక్షించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనండి